tdp వ‌రుస‌గా ఓటమి చెందిన స్థానాలు ఏవి అని ఒకసారి చూస్తే రాజాం, పాలకొండ, పాతపట్నం, కురుపాం, సాలూరు, బొబ్బిలి, పాడేరు, రంపచోడవరం, తుని, జగ్గంపేట, పీఠాపురం, కొత్తపేట, తాడేపల్లిగూడెం, తిరువూరు, పామర్రు, Vijayawada west, Mangalagiri, Bapatla, Guntur east, Narasaraopet, Macherla, Yerragondapalem, Santhanuthalapadu, Kandukur, Giddalur, Atmakur, Nellore city, Nellore rural, Sarvepalli, Badvel, railway Koduru, Kadapa, Rayachoti, Pulivendula, Kamalapuram, Jammalamadugu, Mydukur, Nandikotkur, Kodumur, Allagadda, Srisailam, Kurnool, Panyam, Aluru, G D Nellore, Puthalapattu, Chandragiri, Pileru, Madanapalle, Punganur. ఇట్లో నగిరి కూడా ఉండొచ్చు, ఎందుకంటే రెండు సార్లు రోజా మేడం నగిరి నుంచి గెలిచారు కాబట్టి. ఇక tdp గెలుపు ఈ స్థానాల్లో బలంగా ఉంటుందని చెప్పడానికి గత మూడు ఎన్నికల్లో tdp అభ్యర్థులు వరుసగా గెలిచిన ఎనిమిది స్థానాలు ఇవే: కుప్పం, హిందూపురం, గన్నవరం, ఉండి, రాజమండ్రి రూరల్, మండపేట, విశాఖ ఈస్ట్, ఇచ్చాపురం. ఈ స్థానాల్లోనే tdp నెగ్గింది. అయితే ఇప్పుడు ఈ వరుసగా ఇప్పుడు tdp వరుసగా ఓడిపోతున్న స్థానాల్లో కుప్పం కూడా చేర్చాలనేది జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన. Why not one seventy five తీసుకుందే అందుకు. ఎందుకు అంటే కంప్లీట్ అంటే మన విజయం అనేది పరిపూర్ణంగా ఉండాలి తప్ప అరాకొరాగా ఉండకూడదు అని చెప్పేసి ఆయన అంటాడు. నిజానికైతే why not one seventy ఫైవ్ని సాక్షాత్తు వైసీపీ లీడర్లే, లేకపోతే వైసీపీ యువ నాయకులు, లేకపోతే వైసీపీ వాళ్ళే కాదు, కూడదు, వద్దు అంటున్నారు. కారణం ఏంటంటే ప్రతిపక్షమే లేకుండా చేద్దామన్నా, ప్రతిపక్షం లేకపోతే ప్రజా సమస్యలు ఎలా తెలుస్తాయి, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి అంటారు. అయితే కుప్పంలో మీ నాన్న ఇంతవరకు ఎలాంటి అభివృద్ధి చేశాడు లోకేష్ అని చెప్పి చాలామంది లోకేష్ని ప్రశ్నిస్తున్న విధం అదేమంటే మేము ఇల్లు కట్టుకున్నాం, వాకిలు కట్టుకున్నాం అంటారు తప్ప కుప్పం మొహం చూసిన పరిస్థితి కూడా లేదు. పైపెచ్చు చిత్తూరు జిల్లాలో ఆయన ఇంతవరకు అభివృద్ధి చేసింది లేదు. రాయలసీమ నుంచి చాలామంది ముఖ్యమంత్రులు వెళ్తే రాయలసీమకు ఒరిగింది ఏంటి అనేది చాలా పెద్ద ప్రశ్న. ఈ క్రమంలో tdp వరుస ఓటమి చెందిన ఈ స్థానాల్లో ఎలా కోలుకుంటుంది, అవకాశం ఉందా? చంద్రబాబు ఏమంటున్నాడంటే ఇదిగో వచ్చేస్తుంది tdp, అదిగో వచ్చేస్తుంది, మాకు అపూర్వమైన ఆదరణ లభించబోతుంది, మీరు వరుస పెట్టున ఈ గెల ఓ మీరు ఓడిపోతున్నారు, మేము గెలవబోతున్నాం, మేము ఇప్పటివరకు వరుసగా ఓడిపోతున్న స్థానాలన్నింటినీ తిరిగి కైవసం చేసుకోబోతున్నాం అని చెప్పేసి tdp అధినేత నారా chandrababu naidu చాలా స్పష్టమైన సంకేతాలు ఇస్తూ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇది సాధ్యమేనా, అవుతుందా? tdp కి ఉన్న రూట్ మ్యాప్ ఏంటి, tdp ఎలా దీన్ని అంతటిని గెయిన్ చేసుకుంటుంది అనేది చాలా పెద్ద ప్రశ్న. అలా అని చెప్పేసి ఈ tdp ఈ రోజున ఒక మీ ఒక సెక్షన్ ఆఫ్ మీడియాలో కనిపిస్తున్న ఒకానొక ఈ మొత్తం ఊపు రేపటి రోజున బ్యాలెట్ బాక్స్లోకి వెళ్తుందా లేదా అనేది చాలా పెద్ద సమస్య. అయితే ఇప్పటి వరకు tdp గెలిచిన ఈ ఎనిమిది స్థానాలు ఏవైతే ఉన్నాయో కుప్పం, హిందూపురం, గన్నవరం, ఉండి, రాజమండ్రి రూరల్, మండపేట, విశాఖ ఈస్ట్, ఇచ్చాపురం, వీటిని కూడా క్లీన్ స్వీప్ చేయాలనేది జగన్మోహన్ రెడ్డి ఆలోచన. ఇప్పుడు జగ చంద్రబాబు యొక్క ఈ యొక్క ఆశాభావం నెగ్గుతుందా, జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన పంతం సాధిస్తుందా అనేది తేలాల్సింది. That's it.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.